మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈ సంవత్సరం అందరూ కూడా వినాయక చవితి గురించి చాలా వైరల్ అవుతుంది, వీడియోలన్నీ చూస్తున్నారు. అయితే వాస్తవంగా వినాయక చవితి ఎప్పుడు పాటించాలి, వినాయక చవితి ఏ రోజు చేసుకోవాలి, తర్వాత వినాయక నిమజ్జనం ఎప్పుడు చేయాలి, ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. వినాయక చవితి అనేది శాస్త్రపరంగా చవితి రోజు చేసుకోవాలి. మంగళవారం రోజు కొంత, బుధవారం రోజు కొంత ఉన్నది కాబట్టి ఈ సంవత్సరం 27వ తారీఖు 8వ నెల 2025 బుధవారం రోజున వినాయక చవితి అనేది జరుపుకోవడం శ్రేయస్కరం. ఇది ఉదయము సాయంకాలము రెండు సమయాల్లో కూడా దేవుని ప్రతిష్టాపన చేయవచ్చు, దానికి ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. ఉదయ సాయంకాలంలో రెండు సమయాల్లో ఎప్పుడైనా సరే సాయంకాలం వరకు కూడా మీరు విగ్రహ ప్రతిష్టాపనలు చేసుకోవచ్చు. తదుపరి మరలా ఇంకొక సందేహం ఏంటంటే, ఈ సంవత్సరం గ్రహణం సంభవిస్తుంది. చాలామంది 11 రోజులు, 13 రోజులు, 15 రోజులు కూడా వినాయకుడిని ఉంచుకోవడం జరుగుతుంది మండపాల్లో. అయితే వినాయక నిమజ్జనం ఎప్పుడు చేయాలి? వినాయక నిమజ్జనం శాస్త్ర ప్రకారం చెప్పింది చవితి రోజు ప్రతిష్టాపన చేసి అనంత చతుర్దశి రోజు నిమజ్జనం చేయాలి అనేది శాస్త్రం. ఇది పురాణాల్లో చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క వినాయక చవితికి సంబంధించి ఈ సంవత్సరం నిమజ్జనం ఎప్పుడు చేయాలంటే 9 రోజులు చక్కగా పూజించి గణపతిని 10వ రోజు నిమజ్జనం చేయాలి. అయితే ఈ సంవత్సరం 10వ రోజు శుక్రవారం రావడంతో కొంతమందికి శుక్రవారం రోజు స్వామివారిని పూజ చేసి పసుపు కుంకుమలతో తీసుకెళ్లి నిమజ్జనం చేయడం అనేది శ్రేయస్కరం కాదు అని, లేదా కొంత అనుమానాలు అనేటివి ఉండడం జరుగుతుంది. చాలామందికి సెంటిమెంట్లు అనేటివి ఉండడం జరుగుతుంది. అందుకొరకు అలా ఉన్న స్వామివారిని ఉద్వాసన చేసి నిమజ్జనం చేయడం అనేది శ్రేయదాయకమని చెప్పడం జరుగుతుంది. ఎవరైనా సరే బుధవారం రోజు ప్రాణప్రతిష్ఠ చేసి పూజ చేయాలి. శుక్రవారం రోజు శాస్త్ర ప్రకారం నిమజ్జనం చేయాలి. లేదు సెంటిమెంట్స్ ఉన్నాయనుకుంటే శనివారం రోజు చక్కగా చేసుకోవచ్చు. ఈ యొక్క ఇది మొత్తం కూడా శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇది మీరు ఆచరించి సత్ఫలితాలు పొందుతారని, చక్కటి గణపతి అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి. మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈ సంవత్సరం అందరూ కూడా వినాయక చవితి గురించి చాలా వైరల్ అవుతుంది, వీడియోలన్నీ చూస్తున్నారు. అయితే వాస్తవంగా వినాయక చవితి ఎప్పుడు పాటించాలి, వినాయక చవితి ఏ రోజు చేసుకోవాలి, తర్వాత వినాయక నిమజ్జనం ఎప్పుడు చేయాలి, ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. వినాయక చవితి అనేది శాస్త్రపరంగా చవితి రోజు చేసుకోవాలి. మంగళవారం రోజు కొంత, బుధవారం రోజు కొంత ఉన్నది కాబట్టి ఈ సంవత్సరం 27వ తారీఖు 8వ నెల 2025 బుధవారం రోజున వినాయక చవితి అనేది జరుపుకోవడం శ్రేయస్కరం. ఇది ఉదయము సాయంకాలము రెండు సమయాల్లో కూడా దేవుని ప్రతిష్టాపన.